కన్నడ నటుడు దర్శన్ స్నేహితురాలు పవిత్ర గౌడపై జరుగుతున్న ప్రచారాన్ని ఆయన న్యాయవాది ఖండించారు. వారిద్దరి మధ్య ఎలాంటి సంబంధం లేదని, స్నేహితులు మాత్రమేనని అంటున్నారు. అటు దర్శన్ అభిమాని రేణుకాస్వామి హత్య కేసు దర్యాప్తును వేగంగా సాగిస్తున్న పోలీసులు హత్య జరిగిన రోజు పవిత్ర గౌడ ఏ సమయానికి తన ఇంటికి వెళ్లారనే అంశంపై ఆరా తీశారు. ఆమె దుస్తులు, చెప్పులను స్వాధీనం చేసుకున్నారు. మరోవైపు రేణుకాస్వామిని కిడ్నాప్ చేసేందుకు వాడిన కారును చిత్రదుర్గ జిల్లాలో స్వాధీనం చేసుకున్నారు.
అభిమాని రేణుకాస్వామి హత్య కేసులో ఆరోపణలు ఎదుర్కొంటున్న కన్నడ నటుడు దర్శన్, నటి పవిత్ర గౌడల మధ్య సంబంధంపై ఆయన న్యాయవాది అనిల్ బాబు వివరణ ఇచ్చారు. వారిద్దరూ కేవలం సహనటులు మాత్రమేనని, అంతకుమించి ఎలాంటి సంబంధం లేదని వెల్లడించారు. రేణుకాస్వామి హత్య కేసులో అరెస్టై అన్నపూర్ణేశ్వరి నగర్ పోలీస్ స్టేషన్లో ఉన్న దర్శన్ను ఆయన న్యాయవాది అనిల్ బాబు శనివారం కలిశారు. అనంతరం మీడియాతో మాట్లాడిన న్యాయవాది పవిత్ర గౌడ ఆయనకు మధ్య సంబంధం ఉందంటూ వస్తున్న వార్తల్ని కొట్టిపారేశారు. దర్శన్ భార్య విజయలక్ష్మి, ఇతర కుటుంబ సభ్యుల తరపున తాను ఈ కేసును వాదిస్తున్నానని చెప్పారు. పవిత్ర గౌడను దర్శన్ భార్యగా చిత్రీకరిస్తుండటంపై వారంతా అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారని తెలిపారు. విజయలక్ష్మి బయటకు కూడా రాలేకపోతున్నారని, దర్శన్ను చట్టబద్ధంగా పెళ్లి చేసుకున్నది తాను మాత్రమేనని ఆమె స్పష్టం చేయదలుచుకున్నారని న్యాయవాది వివరించారు. వారిద్దరికీ ఒక కుమారుడు కూడా ఉన్నాడని వెల్లడించారు. దర్శన్ కు పవిత్ర గౌడ స్నేహితురాలు, సహనటి మాత్రమేనని, వారిద్దరి మధ్య ఎలాంటి సంబంధం లేదని పేర్కొన్నారు. కస్టడీలో దర్శన్ ఆరోగ్యం బాగానే ఉందని అనిల్ వెల్లడించారు. ఆయనకు ఎప్పటినుంచో భుజం, చీలమండ నొప్పి ఉందని తెలిపారు. దర్శన్ కు పద్నాలుగేళ్ల జైలు శిక్ష పడే అవకాశం ఉందంటూ వస్తున్న వార్తల్ని కూడా ఖండించారు. విచారణ జరుగుతున్న సమయంలో ఇలాంటి వదంతులు ప్రచారం చేయొద్దన్నారు. సరైన సమయంలో తగిన ఆధారాలతో సెషన్స్ కోర్టులో బెయిల్కు దరఖాస్తు చేసుకుంటామని చెప్పారు. మరోవైపు రేణుకాస్వామి హత్య కేసులో ఇప్పటి వరకు లొంగిపోయిన ఐదుగురితో కలిపి పదహారు మందిని అరెస్టు చేసినట్లు డీసీపీ గిరీష్ తెలిపారు. వీరిలో దర్శన్, పవిత్ర సహా తొమ్మిది మంది పోలీస్ కస్టడీని జూన్ ఇరవై వరకు న్యాయస్థానం శనివారం పొడిగించింది. వైద్య పరీక్షల అనంతరం వారిని అన్నపూర్ణేశ్వరి నగర ఠాణాకు తరలించారు. పవిత్ర గౌడను సాంఘిక సంక్షేమ శాఖ హాస్టల్లో చేర్చారు. మరోవైపు పవిత్ర గౌడకు అశ్లీల సందేశాలు పంపాడన్న కోపంతోనే తాను రేణుకాస్వామిపై చేయి చేసుకున్నానని విచారణ సమయంలో పోలీసులకు దర్శన్ వివరించారు. రెండు దెబ్బలు కొట్టి షెడ్డు నుంచి బయటకొచ్చానని, మిగిలిన వారు అతన్ని హత్య చేసి ఆ నేరాన్ని తనపై నెడుతున్నారని ఆరోపించారు. అటు బెంగళూరులోని పవిత్ర గౌడ ఇంటిలో పోలీసులు సోదాలు నిర్వహించారు. రేణుకాస్వామి హత్య జరిగిన రోజు ఆమె ఏ సమయానికి ఇంటికి చేరుకున్నారనే అంశంపై ఆరా తీశారు. పవిత్ర దుస్తులు, చెప్పులను స్వాధీనం చేసుకున్నారు. మరోవైపు రేణుకాస్వామిని కిడ్నాప్ చేసిన కారును పోలీసులు సీజ్ చేశారు. చిత్రదుర్గ జిల్లా అయ్యనహళ్లి గ్రామంలో ఓ ఇంటి ముందు రవి అనే వ్యక్తి కారును నిలిపి ఉంచినట్లు పోలీసులు గుర్తించారు. ఈ సందర్భంగా రవి కుటుంబ సభ్యులను విచారించారు. కారును సీజ్ చేసే సమయంలో ఫోరెన్సిక్ నిపుణులు కూడా అక్కడే ఉన్నారు.